చాలా సంతోషంగా ఉంది. మా పది సంవత్సరాల యానివర్సరీకి ఇది ఒక మైల్ స్టోన్ అని చెప్పుకోవాలి. నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకోసం మీకు తోటి షేర్ చేయాలని ఈ ఇన్సిడెంట్ చెప్తున్నాను.
Welcome to V R M media. District N R I Foundation వారి పదవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మన ఖమ్మంవారి కళ్యాణ మండపంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ పిల్లలకి N R I foundation district N R I foundation వారు రెండు వందల సైకిళ్లను వాళ్ళకి ఇవ్వడానికి ఇక్కడ ఫౌండేషన్ వారు ఇక్కడ చే- చేపట్టారు ఈ కార్యక్రమాన్ని. ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్ కూడా చూస్తున్నాము. అంటే ఈ దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థినులు ఎవరైతే విద్యార్థినులు ఉన్నారో వారికి ఈ N R I district N R I foundation వారు ఆధ్వర్యంలో పదవ వార్షికోత్సవ సందర్భంగా వారికి పిల్లలకి సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు. అలాగే మొన్న పది రోజుల క్రితం వచ్చినటువంటి మున్నేరు వరద తీవ్రతకు గురైనటువంటి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు, జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకి వాళ్ళ యొక్క పుస్తకాలకి అన్నీ కూడా వర్ష ప్రభావం వల్ల ఆ వరద తీవ్రతకి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి నెలకొన్న సందర్భంలో వారు ఆ విద్యార్థులకు కూడా ఆ స్కూల్ బ్యాగ్స్ని కూడా పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. పదమూడు వందల యాభై స్కూలు బ్యాగ్స్, అదేవిధంగా అదేవిధంగా వాటర్ బాటిల్ ఒకటి అండ్ పెన్ పెన్నులు పెన్సిళ్ళు కూడా ఈ యొక్క పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. District NRI foundation వారు ఆ, ఇక అదే ఇక్కడ ఉన్నటువంటి వికలాంగులకు కూడా ట్రైసైకిళ్లను కూడా పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఇక్కడ చూస్తూనే ఉన్న విజువల్స్లో అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో ఈ N R I foundation district N R I foundation వారు khammam వారి యొక్క ఆధ్వర్యంలో పదవ వార్షికోత్సవం సందర్భంగా వి- వికలాంగులకు ట్రైసైకిళ్లను కూడా పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ చే చేపట్టారు. విధంగా district NRI foundation వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఆ, కృత్రిమ పాదాలను కూడా డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని చేపట్టారు. అంటే యాభై ఆర్టిఫిషియల్ లింబ్స్ డొనేషన్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ district NRI foundation వారి ఆధ్వర్యంలో అంటే పదవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని సందర్భంగా district NRI foundation వారు కృత్రిమ పాదాలను కూడా పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నారు.
సత్యవేలు ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కమిషనర్ కలెక్టర్ గారు మధుసూదన్ నాయక్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.
అందరికీ నమస్కారం. సహకారాన్ని అందించారు. దాంట్లో భాగంగానే ఈరోజు nri ఫౌండేషన్ వారు మన జిల్లాలో, అంటే నేను పుట్టిన జిల్లా జిల్లాకి నా వంతు రుణం తీర్చుకోవడం కోసం ఈరోజు సుమారు పదిహేను లక్షల రూపాయల సంబంధించి ట్రై సైకిల్స్ కావచ్చు, బుక్స్ కావచ్చు, మరి ఇతర వస్తువులు మనకు పంపిణీ చేయడానికి ముందుకొచ్చారు. సో ముందుగా వారికి నా జిల్లా ఖమ్మం జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున వారికి నా ప్రత్యేక అభినందన తెలుపుకుంటూ, మ భవిష్యత్తులో మరిన్ని ప్రజలకు ఉపయోగపడే విధంగా మీరు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.
అలాగే అనంతరం ఒకే ఒక్క దేశం అనేటటువంటి డాన్స్తో పిల్లలు రెడీగా ఉండాలి.
నన్ను ముగ్గురు ఒకేసారి తీసుకోవాలి. టైం సేవ్ చేయడం కోసం మా ప్రయత్నం చేస్తున్నాం. తర్వాత స్కాలర్షిప్స్ ఇవ్వడం కోసం కొంతమంది విద్యార్థులకి స్కాలర్షిప్స్ అందజేస్తున్నాం. వారు వేదిక దగ్గరలో ఉండాలి. నాగులవంచ హై స్కూల్ నుంచి ఇద్దరు పిల్లలు స్కూల్ అరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. ఈ సంవత్సరం ఈ ఇద్దరు విద్యార్థులకు వచ్చింది. అలాగే.
ఎగిరే పావురాలకు ఎగిరే పావురాలకు ఏ గుడి అయినా ఒకటేరన్నా ఒలురే. నిరుపేద చదువుకై నడుం గట్టి నడుస్తున్నది.
నిరుపేద చదువుకై నడుం గట్టి నడుస్తున్నది.
ఎక్కడున్నా భరత జాతి ఘనత చాటమన్నది NRI ఫౌండేషన్.
పాదాభివందనం చేస్తున్నాం. మేము nri ఫౌండేషన్ స్థానిక సమాజానికి కూడా మీరు ఒక రూపాయి ఇవ్వండి, దాన్ని రెట్టింపు చేస్తుంది nri ఫౌండేషన్ అని చెప్పాము. ఆ పిలుపుకు స్పందించి కూడా దాదాపు ఒక మేము అన్ని పాఠశాలని వేదిక మీద పిలవాలని కోరుతున్నాము. క్రమంగా పిలుస్తూనే ఉంటాము. మొట్టమొదటిగా అగ్రహారం తీసుకోవాలి సార్. ఒక హెడ్ మాస్టర్ ఏ స్కూల్ నుంచి ఉన్నారో ఎవరు?
District N R I foundation పదవ వార్షికోత్సవం అత్యంత ఘనంగా నిర్వహించేస్తున్న ఇటువంటి సందర్భంలో మరి మన nri ఫౌండేషన్ అందిస్తున్నటువంటి అనేక సేవలు ఎంతో.
చాలా thank you Yugandhar గారు. మొత్తం కంప్లీట్గా పునరుద్ధరించే బాధ్యత nri ఫౌండేషన్ తీసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ మిత్రుల యొక్క బాధ్యత చాలా.
ఆ వెనుకున్న లోగో చాలా హ్యాపీ అనిపించింది నాకు. దానికైనా మా పిల్లలే ఉన్నారు. nri ఫౌండేషన్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా ప్రభుత్వ పాఠశాల మీద ఉండటం నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. మున్ముందు కూడా nri ఫౌండేషన్ మా పాఠశాలల మీద దృష్టి సారించాలని, మాకు చాలా అవసరాలు ఉన్నాయి, చాలా సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మీతో మేము టచ్లో ఉంటాము. కాబట్టి ఎక్కడ అవసరం వచ్చినా మేము తట్టే మీ తలుపే గుర్తుంచుకోండి. కాబట్టి మీ డోర్లు ఎప్పుడు కూడా మా కోసం ఓపెన్ చేసి ఉంటాయని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
పదవ వార్షికోత్సవానికి ఆహ్వానించిన nri ఫౌండేషన్కి, ఈ కార్యక్రమానికి చేసిన మిత్రులు, డోనర్స్కి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరూ అనుకుంటూ ఉంటాం, అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది, రక్తదానం గొప్పదని. నేను నమ్మేది విద్యాదానం గొప్పది. ఆ విద్యాదానాన్ని ప్రమోట్ చేసే ఇటువంటి ఫౌండేషన్స్ని మనం ఎంకరేజ్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. పార్టీ పరంగా, తుమ్మల గారి పరంగా మాకున్న ఒకే ఒక సంకల్పం, ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూల్ని ప్రైవేట్ స్కూల్ ధీటుగా తయారు చేయాలనేది ఈ ఫైవ్ ఇయర్స్లో మా సంకల్పం. తప్పకుండా నేను కూడా nri ఫౌండేషన్లో ఒక భాగస్వామిగా అయ్యి తప్పకుండా వాళ్ళకు ఒక వెన్నుముకగా ఉండి నా వంతు బాధ్యతగా అన్ని స్కూల్స్ని ఐదు సంవత్సరాలు అద్భుతంగా తీర్చిదిద్ది మళ్ళీ మీ అందరి ముందుకు వస్తామని అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Foundation అధ్యక్షులు వారు, కార్యవర్గ సభ్యులు, అట్లాగే తుమ్మల యుగంధర్ గారు, DO గారు, వనజీవి రామయ్య గారు, అన్నం శ్రీనివాసరావు గారు, వేదికపై ఉన్న పెద్దలు, ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అవుతున్న మహిళా సోదరిమణులు, పత్రికా విలేకరులు అందరికీ నమస్కారాలు. ఇది nri district nri foundation అనేది ఒక అంబ్రెల్లా సంస్థగా ఉన్నది. దాంట్లో చాలా మంది మన శ్రీరామ్ హిల్స్ కావచ్చు, లేకపోతే ఎన్ఆర్ఐస్ కావచ్చు, చాలా మంది పెద్దలు దాన్ని దిగ్విజయంగా నడిపించడానికి సహకరిస్తున్నారు.
మరి మీకు తెలుసు, ఖమ్మంలో ఎప్పుడు లేని విధంగా వరద ఎఫెక్ట్ అయ్యి చాలా మంది కూడా పిల్లలు, పెద్దలు, పేదవాళ్ళు చాలా మంది నిరాశ్రయులైనారు. మరి ఈరోజు గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు ఒక్కొక్క బ్యాగ్ కిట్ అది, దాంట్లో మిగతా ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఐదు వందల రూపాయల వర్త్ కలిగిన మంచి బ్యాగ్స్ ఇవ్వడం జరిగింది.
కి చక్కగా సూట్ అవుతుందండి.
N R I foundation and Gita సేవా సంస్థలు ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాయంటే వేదిక మీద ఉన్న ఇలాంటి మహానుభావుల కృషి, వారి సేవా తత్పరతోనే ఇన్ని సేవా కార్యక్రమాలు మిగతా జిల్లాల కంటే ధీటుగా ఖమ్మంలో జరుగుతున్నాయంటే ఇలాంటి మహానుభావులు, వారికి మనమంతా ఎంత ఎంత చప్పట్లు కొట్టినా.
District N R I foundation Khammam వారు ఉన్నారు. ఇక్కడ పదవ వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు బయన్ బాబురావు. నేను ఎన్ఆర్ఐ ఫౌండేషన్ బాధ్యుడిని. నాతో పాటు ఇక్కడున్న హర్నాథ్ బాబు గారు, అదేవిధంగా ల్యాక్స్ చేపూరి, సందీప్ బండి యుఎస్ నుంచి వచ్చాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మిత్రులందరితో కలిసి మాతృదేశం వదిలిపెట్టి మేము ఎక్కడ దూరదేశాల్లో బతుకుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి బడుల్లో నాణ్యమైనటువంటి విద్య, మెరుగైన విద్య లభించాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించాము.
గత పది సంవత్సరాలుగా మేము దాదాపు ఒక మిలియన్ డాలర్స్తో ఇక్కడ ఉన్నటువంటి విద్యారంగంలో మేము పెట్టుబడులు పెట్టి పిల్లలకు మెరుగైన విద్య అందించడం కోసం మా వంతు కృషి చేశాము. దాంతోపాటు ఇతర అనేక అంశాలుగా మేము తడుపుతున్నాయి. పర్యావరణం కానీ, పిల్లలకి మెన్స్ట్రువల్ హైజీన్ మీద కానీ, అదేవిధంగా కుట్టు మిషన్లు ఇచ్చి మహిళల సాధికారిత కానీ, అదేవిధంగా ఇట్లా అనేక రంగాల్లో మేము మేము కొంచెం మా వంతు కృషి మేము చేసి ఒక ప్రేరణగా నిలవాలని. అన్ని సమస్యలు మేము సమాధానం కాదు, మేము చేయదలుచుకుంది ఏంటంటే మేము చేసిన పని వల్ల ఒక ఫలితం ఉంది, మీరు కూడా ఇలాంటి కృషిలో ముందుకు రండి అని మేము ప్రభుత్వాలను ఆలోచింపజేయటం. మేము తీసుకున్న కార్యక్రమాల్లో డిజిటల్ క్లాస్ రూమ్ అనేది ప్రధానమైందండి. ఈ డిజిటల్ క్లాస్ రూమ్ ద్వారా పిల్లలకి ఏది విషయాన్ని అయితే నేర్చుకుంటున్నారో దృశ్య రూపంలో చూస్తారు కాబట్టి అది వాళ్ళకి జీవితకాలం గుర్తుండిపోద్ది. ఆ విద్యని అన్ని పాఠశాలలకు అందించాలనేటువంటి కృషిని ప్రభుత్వ దృష్టికి మేము తీసుకెళ్తున్నాం. ప్రభుత్వం కొంత స్పందించింది, ఇది సరిపోదు, ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలి ప్రభుత్వం. మన పిల్లలకి నాణ్యమైన మెరుగైన విద్య లభించి వాళ్ళు నిజమైన పౌరులుగా సమాజంలోకి రావాలి. ఒక్క ప్రభుత్వోద్యోగమే సరిపోదు, కానీ జీవితంలో స్థిరపడి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని అంటే ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి విద్య అందించబడాలి పిల్లలకి. ఆ కృషి జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్ఆర్ఐ ఫౌండేషన్ ఈ పది సంవత్సరాలుగా కృషి చేస్తుంది, ఇక ముందు కూడా చేస్తుంది. ఈ కృషిలో మాతో పాటు ఎన్ఆర్ఐలు, స్థానిక దాతలు, అనేక మంది వాలంటీర్లు మాతో చేయగలిపారు. అందువల్ల మేము ఈ విజయాలు సాధించగలిగాము. ఈ రోజు జరిగిన కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ, ముఖ్యంగా ఉపాధ్యాయ వర్గానికి, అదేవిధంగా పిల్లలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మమ్మల్ని మా సందేశాన్ని ఈ tv ద్వారా అందజేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ tv మిత్రులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.
Sir, మీ మాటలు
ఆ, ఇదే ఇదే రోజు సెప్టెంబర్ ఫోర్టీన్త్ టూ థౌజండ్ ఫోర్టీన్లో మన ఖమ్మానికి, నేను ఇక్కడ నుంచి వెళ్ళాను కాబట్టి ఖమ్మానికి ఏదైనా చేయాలని ఒక ఆరుగురు మిత్రులు ఆ, ఒక ఈ N district N R I foundation start చేశాము. ఆ తర్వాత మేము ఫేస్బుక్లో పెట్టేస్తే ఇప్పుడు మాకు ఐదు వేల మంది మెంబర్స్ ఉన్నారు. పదిహేడు వందల స్కూల్స్కి డిజిటలైజ్ చేశాము, స్కూల్ బెంచెస్ ఇచ్చాము. మెయిన్ ఏంటంటే ఆర్టిఫిషియల్ లింబ్స్, మనం జైపూర్ కాళ్ళు అంటాం కదా, ఆ వ- వాళ్ళకి మాత్రం చాలా సపోర్ట్ చేస్తున్నాము. అది చాలా సంతృప్తిని కూడా ఇస్తుంది. ఎందుకంటే కాళ్ళు అంటే మేము ఇచ్చే ఆర్టిఫిషియల్ లింబ్స్ తోటి వాళ్ళు ఆ, ఏదో డ్రైవ్ చేస్తారో లేకపోతే చేస్తారని కాదు, ఈ వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా వాళ్ళ వాళ్ళంతగా వాళ్ళ ప- వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారనే ఉద్దేశంతో రోటరీ క్లబ్ వారితోటి కలిసి ఈ ఆర్టిఫిషియల్ లింబ్స్ చేస్తున్నాము. చాలా సంతోషాన్ని ఇస్తుంది. తర్వాత ఎడ్యుకే మోస్ట్లీ ఎడ్యుకేషను, ఆర్టిఫిషియల్ లింబ్స్. తర్వాత శంకరాయ ఫౌండేషన్కి మేము ఇక్కడ ఆ, ఖమ్మంలో ఈ శంకరాయ ఆ, హాస్పిటల్ కట్టాలనుకున్నాము, కానీ అది వర్కౌట్ అవ్వలే. మేము ఎనభై లక్షలు వాళ్ళకి డొనేషన్ ఇచ్చాము. ఆ డబ్బులతోటి వాళ్ళు హాస్పిటల్ హైదరాబాద్లో కట్టారు. ఆ, భద్రాచలం ఏరియా, ట్రైబల్ ఏరియాలో సంవత్సరానికి రెండు సార్లు I camp పెడతారు. ఆ, అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడాను గ్లాసెస్, టెస్టింగు, గ్లాసెస్ అన్నీ ఫ్రీ. అది మా District NRI foundation ఇచ్చిన వంద హండ్రెడ్ థౌజండ్ అంటే లక్ష డాలర్లు, ఎనభై లక్షల రూపాయలతోటి మా కాంట్రిబ్యూషన్ తోటి వాళ్ళు చేయగలిగింది. చాలా సంతోష సంతృప్తినిస్తుంది మాకు. ఎందుకంటే మేము అక్కడ అమెరికాలో ఉన్నాము, చేస్తున్నాం, కానీ ఎక్కడ ఎగ్జిక్యూషన్ టీము మాకు రామకృష్ణ గారు మా ప్రెసిడెంట్, లోకల్ ప్రెసిడెంటు, తర్వాత నాగేశ్వరరావు గారు సెక్రటరీ, బండి నాగేశ్వరరావు గారు ఆయన టీచరు, తర్వాత రంగారావు గారు ఆయన ట్రెజరరు. వాళ్ళ ముగ్గురు మాత్రం నిజంగా వాళ్ళకి చాలా thanks చెప్పుకోవాలి. ఇప్పుడు మేము మాకు ఆలోచన ఉంటుంది కానీ దాన్ని ఎగ్జిక్యూషన్ చేయటం ఇంపార్టెంట్. అది ఈ ముగ్గురు, తర్వాత వాలంటీర్స్ చాలామంది ఉన్నారు. అందరితోటి మాకేంటంటే మేము డొనేషన్ ఇస్తాం, మేము డొనేషన్ ఇస్తాము, ఇన్స్పైర్ చేస్తున్నాము. మేము ఇచ్చిన దానికి చూసి వేరే వాళ్ళు కూడా వచ్చి ఇన్స్పైర్ అయ్యి ఇది చేస్తున్నారు. మా స్లోగన్ ఏంటంటే together we can make a difference అనే ఆలోచనతో చేస్తున్నాము. కానీ చాలా సంతృప్తినిస్తుంది. అందుకే ఒక చిన్న ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసుకొని పది సంవత్సరాలు ఈరోజు సెలబ్రేట్ చేస్తానికి చాలా సంతోషం. భగవంతుడికి ఒక మాకు ఒక అవకాశం ఇచ్చినందుకు కమ్యూనిటీకి హెల్ప్ చేయాలని చాలా సంతృప్తినిచ్చింది. tv వ్యూవర్స్ అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
District N R I foundation చేసేది మేము ఎప్పుడు కూడా ఒకటే అనుకుంటాము, మేము చేసేది చాలా చిన్న సహాయం మాత్రమే. మా కొటేషన్ మీరు చూడండి ఒకసారి, హెల్ప్ అదర్స్ ఇన్స్పైర్ అదర్స్ అనే శ్లోకంతో మేము ఇన్నాళ్ళు చేస్తున్నాము. మేము చేసే చిన్న సహాయమే అది పెద్ద సహాయమే ప్రభుత్వం నుంచి పెద్ద పెద్ద దాతల నుంచి అందుతుంది, అవసరం ఉన్న వాళ్ళకి అందుతుంది. అదేవిధంగా మేము ముందుకెళ్తున్నాము, ముందు ముందు కూడా అలానే వెళ్తాము. ఒకటే శ్లోకం, ఇంకో కొటేషన్ ఏంటంటే మా దాంట్లో together we can change the difference అనే శ్లోకం తెలుతున్నాము. మనం అందరం కలిసి పనిచేస్తే చాలా మార్పు తేవచ్చనే ఒక కొటేషన్ తోటే మేము ముందుకు వచ్చాము. అదేవిధంగా ఈ పదేళ్లలో మేము మంచి ఘనత సాధించామని గర్వంగా చెప్పగలుగుతున్నాము. మేము చేసిన చిన్న సహాయమే సమాజానికి చాలా మంచి జరుగుతుంది, సంతోషంగా ఉంది మాకు. ఈ పదేళ్లలో ఇంత పదేళ్ల దాకా పదేళ్ల వరకు మా సంస్థని ఇంత మటుకు మేము నడపడం కారణం దాతల యొక్క సహాయంతో మేము చేయగలిగాము. ఎన్ఆర్ఐ మన ఖమ్మం జిల్లాలో పుట్టి పెరిగి అమెరికాలో సెటిల్ అయిన ఎన్ఆర్ఐ ప్రవాస భారతీయులందరికీ, మా దాతలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా మాకు సహకరించిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలుపుతున్నాను.
ఈరోజు ఈ మేము టెన్త్ యానివర్సరీ చేస్తున్నప్పుడు ఒక ఇన్స్పైర్ అయిన ఒక ఇష్యూ అయింది. మేము చేస్తున్న డొనేషన్ అది చూసి ఒక చిన్న పాప, మేబీ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుందేమో, ఆ పాప వచ్చేసి మా అమ్మ కూడా ఇంట్లోంచి కదలలేదు, నడవట్లేదు, మా అమ్మకు కూడా ఏదైనా చేయ చేయగలరా అని చెప్పేసి అనగానే ఏం కావాలంటే వీల్ చైర్ అన్నారు. సో వీల్ చైర్ పదివేల రూపాయలు అవుతుంది. వెంటనే నా మిత్రుడు హైదరాబాద్ నుంచి వచ్చాడు ప్రహ్లాదు, వాడు అన్నాడు నేను ఇస్తాను రా అని చెప్పేసి వాడు, అంటే అది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇన్స్పైర్ అయ్యాడు వాడు. హెల్ప్ అదర్స్ ఇన్స్పైర్ అదర్స్ అని చెప్పి దానికి సింపుల్ ఎగ్జాంపుల్ ఇది. మేము అనుకున్నాము, వీల్ చైర్ కూడా తెచ్చేసాము. స్టేజ్ మీదనే అమ్మాయికి ఈ- వెంటనే ఇవ్వటం, మొత్తం థర్టీ మినిట్స్లో ఆ అమ్మాయి ఆలోచన రావటం, మాకు డోనర్ వాడు నా ఫ్రెండ్ వాడు డొనేషన్ ఇవ్వటం, మేము వీల్ చైర్ తెప్పించటం, ఆ అమ్మాయికి ఇవ్వటం, అది అది మా స్లోగన్లో ఉన్నదాన్ని ఈరోజు ప్రూవ్ చేసాం. చాలా సంతోషంగా ఉంది. మా పది సంవత్సరాల యానివర్సరీకి ఇది ఒక మైల్ స్టోన్ అని చెప్పుకోవాలి. నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకోసం మీకు తోటి షేర్ చేయాలని ఈ ఇన్సిడెంట్ చెప్తున్నాను. Thank you so much.
Thank you కదండి. ఈరోజు district NRI foundation వారి ఆధ్వర్యంలో అంటే పదవ వార్షికోత్సవ సందర్భంగా వారు నిర్వహించినటువంటి ఆ, కొన్ని ఆ, వివిధ రకాలైనటువంటి చారిటీ ప్రోగ్రామ్స్ చూసాం కదా. అంటే అదే ఏ విధంగా అంటే వాళ్ళు ఆ, విద్యార్థినులకు ఒక రెండు వందల సైకిల్ బైసైకిల్స్ ఇచ్చారు. అదేవిధంగా పదమూడు వందల యాభై స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు. అదేవిధంగా ఆ, వికలాంగులైనటువంటి వాళ్ళకి కూడా ల్యాంప్స్ ఇచ్చారు, అంటే కృత్రిమ అవయవాలను కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇంకా ముందు ముందు వాళ్ళు చేపట్టబోయేటువంటి ఆ, కార్యక్రమాలన్నింటిని కూడా ఆ ప్రభుత్వ మ- సహకారంతో మరియు ఆ డోన ఎన్జిఓస్ తోటి వాళ్ళు అసోసియేట్ అయ్యి కూడా ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి మన vrmmedia ద్వారా వాళ్ళు తెలపరచడం జరిగింది. చూస్తూనే ఉండండి vrmmedia news channel.